రంగారెడ్డి జిల్లాలోని ఓ పరిశ్రమలో ఈ నెల 3న జరిగిన చోరీని ఛేదించినట్లు ఏసీబీ లక్ష్మీనారాయణ తెలిపారు. ఫరూక్ నగర్ మండలం ఎలకట్టలోని దుర్గా స్టీల్ పరిశ్రమలో 7,05,000 రూపాయల దొంగతనం జరిగినట్లు యజమాని రాజ్ కుమార్ ఫిర్యాదు చేశారు. కంపెనీకి సంబంధించిన నగదును మేనేజర్ కమల్ కిషోర్కు ఇచ్చినట్లు చెప్పారు. మేనేజర్ టేబుల్ డెస్క్లో సెంట్రల్ లాక్ చేయించి వెళ్లాడు. మరుసటి రోజు రాజ్ కుమార్కు మేనేజర్ కమల్ కిషోర్ ఫోన్ చేసి నగదుతో పాటు సీసీ కెమెరాకు సంబంధించిన డీవీఆర్ను ఎత్తుకు వెళ్లినట్లు చెప్పాడు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు కంపెనీలో పనిచేసే మరో కార్మికుడు బబ్లు ద్వారా కమల్ కిషోర్ వర్మ తాళం చెవి తీసుకుని నగదు ఎత్తుకు వెళ్లినట్లు ఆధారాలు సేకరించారు. కమల్ కిషోర్ నుంచి 7,05,000 నగదు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ లక్ష్మీనారాయణ తెలిపారు.
ఎవరైతే ఈ మేనేజర్ కమల్ కిషోర్ వర్మ ఉన్నాడో అతనిపై అనుమానాలు ఎక్కువ వచ్చేటప్పటికీ ఉన్న ఎవిడెన్స్ బేస్ చేసుకొని అతను అదుపులో తీసుకుని విచారించగా అతడే ఈ నేరం చేసిన ఒప్పుకోవడం జరుగుతుంది. అతని వద్ద నుంచి దాదాపు ఈ 7.5 lakh rupees net cash seize చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నేరాన్ని తను ఒప్పుకోవడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది.